కిడ్నీ వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో స్టార్ హాస్పిటల్స్ గ్రూప్ హైదరాబాద్లో అవగాహన కల్పించారు. క్రానిక్ కిడ్నీ వ్యాధి ప్రధాన ఆరోగ్య సమస్యగా మారిందని, ఈ వ్యాధి పట్ల ప్రజలు ముందస్తు చికిత్సకు చర్యలు తీసుకోవడం ఎంతో కీలకమని వైద్యులు తెలిపారు. ఇక స్టార్ హాస్పిటల్స్లో స్వాప్ కిడ్నీ మార్పిడి లాంటి అత్యాధునిక శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నట్లు, 30% కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు కొత్త పద్ధతి ద్వారా జరుగుతున్నట్లు తెలిపారు నిర్వాహకులు.
మార్చి రెండో గురువారం రోజు మనం world kidney day జరుపుకుంటాము. ఈ సందర్భంగా ఏంటంటే సామాన్య ప్రజలలో ఈ కిడ్నీ జబ్బులు ఎర్లీగా ఎలా డిటెక్ట్ చేసుకోవాలి, ఎవరికి ఈ కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి, అండ్ వచ్చిన తర్వాత ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి, సివియర్ జబ్బు కాకుండా ఎలా మనం ముందు జాగ్రత్త తీసుకోవచ్చు, ఒకవేళ కంప్లీట్ కిడ్నీ ఫెయిల్ అయినప్పటికీ కూడా మనకి ఏ ఏ అవకాశాలు ఉంటాయి, అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ డయాలసిస్ కానీ ఉంటాయి. వీటన్నిటి గురించి సామాన్య ప్రజల్లో అవగాహన పెంపించడం కోసం మనం world kidney day జరుపుకుంటాము.
ఈరోజు మనం world kidney day celebrations చేసుకుంటున్నాము. World kidney day year theme వచ్చి early detection and protection of the kidney health. Early lot of awareness అనేది కిడ్నీకి కొంచెం బెటర్, కానీ అంత అవేర్నెస్ లేదు. సో యూజువల్గా కిడ్నీ అనేది 80% కిడ్నీ ఫంక్షన్ తగ్గితే కానీ మనకి సిమ్టమ్స్ రావు. మెజారిటీ ఆఫ్ పేషెంట్స్లో సిమ్టమ్స్ చాలా లేటుగా వస్తాయి. సో లేటుగా వచ్చినప్పుడు మనకి డయాగ్నోస్ ఒక స్టేజ్ దాటిపోయి దానికి ట్రీట్మెంట్ అనేది కష్టం అవుతుంది, ఉండవు కూడా ఒక స్టేజ్ దాటిపోతే. సో ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మెడిసిన్స్తో కిడ్నీ ప్రొటెక్ట్ చేసి లాంగ్ టర్మ్లో డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ అనేది వెళ్ళకుండా కాపాడుకోవచ్చు.
కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత సో జాబ్ స్టార్ట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మేము స్టార్టప్ ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ద్వారా స్టార్టప్ చేయడం జరిగింది. అది కూడా web application developments and websites designs and mobile applications, so digital marketing మీద మేము మోర్ ఫోకస్ చేసి సో మేము కంటిన్యూ చేస్తున్నాం. సో ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఇంకెక్కువ నేను యాక్టివ్గా ఉన్నాను. సో ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఏమైందంటే నేను కంటిన్యూ ట్రావెలింగ్ కూడా ఎక్కువ చేశాను.
Patients is different and encouraging them to lead life and immunosuppression, her credit goes to her wife, his wife also. Oh, Naveen.
You are inspiring for both doctors and patients.
ఇటు చూడండి sir.
A big round of applause, audience. This moment.
దాంట్లో కిడ్నీస్ తీసేయాల్సి ఉంటుంది. లేకపోతే కీప్ యాడింగ్ థర్డ్ కొత్తది. అంటే ఒకవేళ రెండో ట్రాన్స్ప్లాంట్ లేదు, చాలా తక్కువ. అంటే కాస్ట్ వైజ్.